అలకనందా దేవత కథ. తపోధన గ్రామం ప్రారంభం. హిమాలయ పర్వతాల నడుమ, గాలికి సువాసన కలిగిన ఆకాశంలో, పక్షుల గానం ప్రతిధ్వనిస్తూ ఉండేది. అక్కడే ఒక చిన్న గ్రామం, పేరు తపోధన. ఆ గ్రామంలో ఒక చిన్న శిశువు జన్మించింది. ఆమె పేరు అలకనంద. చిన్ననాటి దివ్య లీలలు. అలకనంద చిన్నప్పటి నుంచే నీటితో మాట్లాడేది. ఆమె చేతిలో నీరు మెరుస్తూ నృత్యం చేసేది. ఒకసారి గ్రామపు పిల్లలు ఆమెతో ఆడుతుండగా, బావిలో పడిన తాడి కప్పును ఆమె కేవలం ఒక మంత్రంతో పైకి తెచ్చింది. ప్రజలు ఆశ్చర్యపోయారు. దుర్భిక్షం ప్రారంభం. కాలగమనంలో గ్రామం మీద కష్టకాలం వచ్చింది. ఆకాశం మేఘాలను మరచిపోయింది. జనాలు ఆందోళనతో దేవాలయాల్లో ప్రార్థనలు మొదలుపెట్టారు. అలకనందా తపస్సు ప్రారంభం. అలకనందా తన అంతరాత్మలో గంభీరమైన ధ్వని వినిపించింది, నీ కర్తవ్యం మొదలైంది. ఆమె నదీ తీరంలో కూర్చుంది. ఆమె ఇరవై ఒకటి రోజులు తపస్సు చేసింది. గంగామాత ఆవిర్భావం. ఆకాశంలో మేఘాలు మెరుస్తున్నాయి. గంగామాత ప్రత్యక్షమయింది. అలకనందా, నీవు నా జలశక్తికి ప్రతిరూపం అని గంగామాత చెప్పింది. ఆకాశంలో వర్షం మొదలైంది. గ్రామ పునరుత్థానం. అలకనందా తిరిగి గ్రామానికి వచ్చింది. గ్రామస్తులు మోకాళ్లపై పడిపోయారు. జలాన్ని పవిత్రంగా ఉంచండి, ప్రకృతిని ప్రేమించండి అని అలకనందా చెప్పింది. గ్రామం మళ్లీ హరితంగా మారింది. దేవత శిలగా మారడం. ఒకరోజు అలకనందా తపస్సులో మునిగి నిశ్చలంగా నిలిచింది. ఆమె శరీరం కాంతిగా మారింది. ఆ కాంతి రాయిగా మారింది. ప్రజలు ఆ శిలను జలశిల అని పిలిచారు. ప్రతి సంవత్సరం జలోత్సవం జరుపుతూ, ఆమెకు పూలతో అభిషేకం చేస్తారు. ప్రకృతిని గౌరవించేవాడు భగవంతుడిని గౌరవించినట్లే. అలకనందా కథ మనకు నేర్పేది ఇదే: జలమే జీవం, దయే ధర్మం, ప్రేమే పరమతత్వం.
Like, comment, and subscribe.
Don't forget to like and subscribe.